బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ప్రజెంట్ 10 మంది ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఎప్పటికీ జరగని విధంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతుంది. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లిస్ట్ ఇప్పటికే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. కానీ మన బిగ్ బాస్ ఇంటి సభ్యులకి మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటే పాత కంటెస్టెంట్స్ అని అస్సలు అనుకోలేదు. కానీ ఈ సీజన్లో ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరో కాదండి, సీజన్ 1లో టాప్ 5 కంటెస్టెంట్లో ఒకరుగా హరితేజ ఉన్నారు కదా, ఆవిడ బిగ్ బాస్ హౌస్ సీజన్ 8లో ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా అడుగుపెట్టబోతుంది. అయితే సీజన్ 1 నుంచి వచ్చిన ఆవిడ సూపర్ డూపర్ టాలెంటెడ్ అనే చెప్పచ్చు. ఆమె హరికథ అనేది అప్పట్లో చాలా వైరల్ అయింది. అసలు నిజానికి హరితేజ అంటేనే ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ అంటేనే హరితేజ. ఆమె వచ్చిందంటే మొత్తం బాక్సులు బద్దలైపోవాల్సిందే. కానీ ప్రస్తుతం ఉన్న ఆడవాళ్ళు చాలా ఇష్యూస్ మీద ఫైట్ చేసుకుంటున్నారు. కానీ వన్స్ హరితేజ వచ్చిందంటే మాత్రం తన టాలెంట్ ముందు, తను బిగ్ బాస్ ఆడే విధానం ముందు చాలా ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ బిగ్ బాస్ సీజన్ 8కి ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ హరితేజ అని కన్ఫర్మ్ అయిపోయింది. మరి హరితేజ ఎంట్రీ అనేది డైరెక్ట్గా మెయిన్ డోర్ నుంచి వస్తుందా లేకపోతే సర్ప్రైజ్ విజిట్ అనేది మాత్రం తెలియదు.